గంటలో 100 కిలోమీటర్ల ప్రయాణం, మరోవైపు రోజు రోజుకి ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్న టెక్నాలజీ. కానీ ఆదివాసుల జీవితం మాత్రం ఇంకా రాతియుగాన్ని తలపిస్తోంది. భారత్ వెలిగిపోతుంది అనే నినాదం ఇక్కడ అంధకారాన్ని తలపిస్తుంది. తన బిడ్డకు జన్మనివ్వాలంటే ఆ తల్లి పడే యాతన కంటే హాస్పిటల్కి ఎలా వెళ్లాలనే ఆలోచనే ఆ తల్లికి మరింత నరకయాతనగా మారింది.
జీ. కె. వీధి మండలం దేవరపల్లి పంచాయతీ గూనలంక గ్రామానికి రోడ్డు సౌకర్యం లేదు. గ్రామానికి వెళ్ళడానికి ఎటువైపు నుంచి కూడా కనీసం రోడ్డు సౌకర్యం లేదు. దీంతో గెమ్మలి దేవి అనే గర్భిణీకి పురిటి నొప్పులు ప్రారంభమయ్యాయి. ఆమె కోసం అంబులెన్సులు కూడా ఆ గ్రామానికి చేరుకోలేదని దుస్థితి. అలాంటి పరిస్థితిలో కుటుంబ సభ్యులు ఆమెను అతి కష్టం మీద కొన్ని కిలోమీటర్ల డోలీ సహాయంతో హాస్పిటల్కు తరలించారు. సూపర్ ఫాస్ట్ యుగంలో కూడా ఇంకా పలు తండాల్లో గిరిజనులు కనీస వైద్య సేవలు పొందాలన్నా ఎంతో కష్టపడాల్సిన దుస్థితి. ప్రభుత్వాలు మారుతున్నా, పాలకులు మారుతున్నా వీరి జీవన పోరాటాలు హామీల చట్రంలో ఇరుక్కుని అల్లాడిపోతున్నాయే తప్ప సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదు. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తవుతున్నా ఆదివాసీ ప్రాంతంలో జీవన ప్రమాణాలు మెరుగుపడటం లేదు. ఆదివాసీ సమాజం కనీస సౌకర్యాలు లేక అభివృద్ధిలో ఆమడ దూరంలో ఇంకా డోలీలపైనే ఆధారపడాల్సి వస్తుందని అల్లూరి జిల్లా ప్రజా సంఘాల ఐక్య వేదిక కో కన్వీనర్ కర్జ వైకుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు, పాలకులు ఆదివాసులను ఆదుకోవాలని కోరుతున్నారు.